శిశువుల అసహజమైన జననాల వల్ల ఆ జాతక చక్రాల్లో మార్పులు ఉంటాయా, అనర్థాలు ఉంటాయా? ఇది చాలా ప్రశ్న మంచిది. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరో అడిగారు. ఇప్పుడు వచ్చేటువంటివన్నీ కూడా చాలా మటుకి అసహజ జననాలే అవుతున్నాయి. ఎందుకంటే ఆపరేషన్లు ఎక్కువైపోయాయి, సిజేరియన్ ఆపరేషన్లు. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. వ్యాపారాత్మక దృక్పథం, నిర్లక్ష్యం, ఒకటా రెండా. వీటన్నింటి యొక్క ప్రభావము శిశువుల మీద పడుతుంది. గత 30 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల క్రితం నుంచి ఇంచుమించుగా ఇవి ప్రారంభమై అంత ముందు వరకు చాలా వరకు సహజమైనటువంటి జననాలే. ఆపరేషన్ చేసి బయటికి తీయడం అన్నది లేదు. ఈ మధ్యకాలంలో ఈ ఆపరేషన్ తీసి బయటికి తీయడం అనేటువంటిది చాలా ఎక్కువైపోయింది. దానికి కారణం వైద్యులు కావచ్చు, ఆ నర్సులు కావచ్చు, వ్యాపారాత్మక దృక్పథం పెరిగిపోవడం కావచ్చు, తల్లిదండ్రులు ఉండేటువంటి నిర్లక్ష్యం కావచ్చు, అది ఏదైనా కావచ్చు. ఎందుకంటే ఆ సహజంగా గర్భం నుంచి ప్రసవము జరిగేటప్పుడు ప్రసవమునకు ముందే ఉమ్మనీరు ఉత్పత్తి అవుతుంది. ఇది ప్రసవము చాలా ఏ రకమైనటువంటి ఇబ్బందులు బాధలు కలగకుండా సుఖప్రసవం జరగడానికి దోహదపడుతుంది. ఇది ప్రయత్నపూర్వకముగా కానీ, అంటే ఉద్దేశపూర్వకముగా కానీ, లేకపోతే కొన్ని కొన్ని కారణాల ద్వారా కానీ ఈ ఉమ్మనీరు యొక్క ఉత్పత్తి ఆగిపోయినట్టయితే అది దాంట్లో ఉండే భాగం అంతా డ్రై పొడిబారిపోయి ప్రసవం కష్టం అవుతుంది. దీనివల్ల ఆపరేషన్ అవసరం అవుతుంటుంది. ఇక్కడ కారణం ఎవరు అనేటువంటి దానికంటే అది జరగకుండా ఉండడం అనేటటువంటిది ఉత్తమం. దీనికి తగినటువంటి జాగ్రత్తలు ఆ తల్లి, తల్లిదండ్రులు, దానికి సంబంధించినటువంటి వాళ్ళు తీసుకోవాలి, డాక్టర్లు తీసుకోవాలి, ఆ పురుడు పోసేటువంటి నర్సులు తీసుకోవాలి. అందరి వల్లనూ సాధ్యమయ్యేటటువంటిది ఇది. నిజానికి సంతానానికి సంబంధించినటువంటి అంశములను పరిశీలన, విశ్లేషణ పురుషుడి యొక్క జాతకంలో పంచమం నుంచి చేయాలి. పంచమము, నవమము, ఇది ఇంతకుముందు చెప్పినటువంటిది. స్త్రీ జాతకముతోటి ఈ శిశువు సంతానంలోకి సంబంధించినటువంటి నిమిత్తము లేదు. కానీ ఈ స్త్రీ జాతకంలో ఉండేటటువంటి పంచమ స్థానాన్ని బట్టి ప్రసవ వేదనని నిరూపించాలి. ఆ పంచమ స్థానంలో ఉండే స్థితమైనటువంటి గ్రహము, పంచమమునకు ఆధిపత్యము కలిగినటువంటి గ్రహము, ఆ గ్రహముపై ఇతర గ్రహముల యొక్క దృష్టి, అది ఉచ్చనీచలు, శుభత పాపత్వాలు, వీటి ఆధారంగా చేసుకుని స్త్రీ యొక్క ప్రసవ వేదనని దీనిని నిరూపించాలి. అక్కడ స్త్రీ జాతకం అవసరం అవుతుంది. ఇప్పటి కాలంలో స్త్రీలు చాలా మటుకి ఈ ప్రసవ వేదన పడలేక సుఖవంతమైనటువంటి ప్రసవం కోసం అని చెప్పి ఈ రకమైనటువంటి ఆపరేషన్లకు దిగుతున్నారు. దీనివల్ల ఆ తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని చెప్పి ఈ ప్రసవ వేదన బాధపడక్కర్లేదని చెప్పి పూర్వకాలంలో ఈ రకంగా ఇలాంటి ఆలోచనలు లేవు.
అందుచేత ఇది కూడా అసహజమైనటువంటి జననమే అవుతుంది తప్పించి దీని ప్రభావం కూడా పుట్టేటటువంటి శిశువు మీద ఉంటుంది. కనుక ఈ రకమైనటువంటి ప్రసవము కూడా కూడనిది. ఇది తల్లుడు కూడా గుర్తించాలి. అంచేత సుఖవంతమైనటువంటి ప్రసవాన్ని కోరుకోవడంలో కూడా కొంతవరకు అనర్థం ఉంటుంది అని చెప్పడం కోసం అని చెప్పి. ఇక్కడ అసహజత్వం ఎలా కలుగుతుంది అంటే, ఇప్పుడు ఎప్పుడైతే ఎలా జరుగుతుందో ఆపరేషన్ అనివార్యము అని చెప్పి చెప్పిన తర్వాత ఈ జాతకానికి సంబంధించినటువంటి శిశువుకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆ జాతక చక్రాన్ని తమకు అనుకూలంగా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎలాగంటే ఎప్పుడైతే ఆపరేషన్ అనివార్యం అవుతుందో ఈ ఆపరేషన్ అనుకూలమైనటువంటి సమయంలో చేసుకోవడానికి ప్రయత్నం చేయడం, అంటే జనన కాలాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడం. సహజమైనటువంటి ప్రసవము ద్వారా జనన కాలం ఎప్పుడైతే ఉందో అది వదిలేసి ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీయడం అనేటువంటి ఆ జనన కాలాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడం. జ్యోతిష్ దగ్గరికి పరిగెత్తడం, జాతక చక్రం ఎలా ఉందో చూడమండం. ఎందుకంటే జాతక చక్రాలన్నీ ఇప్పుడు పంచాంగంలో వేసే ఉంటున్నాయి. అన్నింటికంటే ప్రధానమైనటువంటి లగ్నం. ఈ లగ్నం ఏంటంటే మొత్తం 24 గంటలు రోజు మొత్తం పంచాంగంలో మొత్తం 12 రాసుల లగ్నాలు తిరుగుతూ ఉంటాయి. ఆ జాతక చక్రానికి అనుగుణంగా లగ్నం ఏదైతే ఉందో అది స్థిరమయ్యేటట్టుగా జ్యోతిష్యుడు దాన్ని తయారు చేసి ఈ లగ్నంలో కనుక ఈ సమయంలో కనుక లగ్నం అంటే ఇక్కడ సుమారుగా గంట 50 నిమిషాల నుంచి 2 గంటల 5 నిమిషాలు ఈ మధ్యలో ఉంటూ ఉంటుంది. ఈ లగ్నంలో కనుక ఆ సమయంలో కనుక ప్రసవమైనట్టయితే లగ్నం బాగుంది, జాతక చక్రం బాగుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. జాతక చక్రం ఎప్పుడు స్థిరంగానే ఉంటుంది, లగ్నం వల్లే ఉండేటువంటి సమస్యలన్నీ జ్యోతిషుడు ఈ రకంగా చెప్తాడు. ఇది రాశి చక్రానికి వరకు పరిమితం. అంశ చక్రం మాట, అంశ చక్రంలో ఉండేటటువంటిది ప్రతిదీ కూడా ఆ కాలంలో నక్షత్రాలు, ఆ నక్షత్రాల్లో రాసు ఈ గ్రహాలు ఎప్పుడు ప్రవేశిస్తున్నాయో, ఏ రాశిలో ప్రవేశిస్తున్నాయో దాని ఆధారంగా చేసేటటువంటి అంశచక్రం జాతక చక్రంలో ఉండదు. ఈ అంశచక్రం అనేటువంటిది ఈ పంచాంగంలో ఎప్పుడైతే జరుగుతుందో జాతక చక్రం వరకునే చెప్పగలడు. రాని ఫలితం చెప్పేటప్పుడు జాతక చక్రం అంశచక్రం రెండింటి ఫలితాలు చూసి చెప్పాలి. అంచేత దీనివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. జనం ఈ భ్రమపడుతూ ఉంటారు. జ్యోతిషుడి దగ్గరికి కూడా గొప్ప ముహూర్తంలో మనం జనం అయ్యేటట్టుగా చేసుకోగలిగాం, ఈ శిశువు గొప్ప వ్యక్తి అవుతాడు. శిశువుల యొక్క తలరాతలు కూడా బ్రహ్మదేవుడు రాసే బదులు మనుషులు రాసేస్తున్నారు. డాక్టర్లు రాస్తున్నారు, నర్సులు రాస్తున్నారు, తల్లిదండ్రులే రాసుకునేలా తయారు చేస్తున్నారు, జ్యోతిష్కులే రాసేస్తున్నారు. ఈ ఫలితాలన్నీ మన చేతుల్లో తీసుకోవడం చేసేటువంటి ప్రయత్నం ఇది ఎప్పటి నుంచో మొదలైంది. జ్యోతిషానికి సంబంధించినటువంటి ఆ ఫలితాలని, జ్యోతిష శాస్త్రాన్ని మన చెప్పు చేతల్లోకి తీసుకోవడం అనేటువంటిది ఇది అసహజం కాక సహజత్వం ఎలా అవుతుంది? అందుచేత సహజత్వానికి సంబంధించి ఎప్పుడూ కూడా జనన కాలమునకు సంబంధించినటువంటి శీర్షోదయమే. శిశువు తల్లి గర్భం నుంచి బయటకు రావడం ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను.
ఈ శిశువు ఎదురుగాళ్లతో పుట్టినప్పటికీ కూడా శిశువు యొక్క శిరోభాగం బయటకు రావడమే అక్కడ ప్రధానమైన జననకాల సమయం. ఇది నిమిషాలతో సెకండ్లతో సహా ఎంత ఎక్కువ గుర్తుపట్టగలిగితే అంత మంచిది. దీని పట్ల జరిగేటువంటి నిర్లక్ష్యం వల్లనే సమయం సక్రమంగా గుర్తించలేకపోతున్నాం. ఈ సమయ నిర్ధారణ అనేటటువంటిది ఈ రకంగా మన చేతుల్లోకి తీసుకుంటున్నాం. ఇది సమంజసమేనా? దీనివల్ల అసత్ఫలితాలు కలుగుతాయా? ఇది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది. సహజత్వం కలిగేటటువంటిది అసహజత్వం ఎందుకు ఇస్తుంది ఎప్పుడైనా సరే? ఇక్కడ సహజమైనటువంటి జననం, అసహజమైనటువంటి జననం. సహజమైనటువంటి జననం అంటే 9 నెలల్లో పూర్తిగా నిండిన తర్వాత శిశువు బయటకు రావడం, ఇది సహజత్వం, ఖచ్చితంగా జాతీయక్రమమైనటువంటి నిర్ధారణ. ఫల నిరూపణ కూడా, ఫలిత నిరూపణ కూడా దానికి సాధ్యమవుతుంది. కానీ అసహజమైనటువంటివి దీంట్లో రెండు రకాలుగా ఉన్నాయి. ఈ అసహజత్వం అనేటటువంటిది మానవ తప్పిదం వల్ల జరగడం, మానవుల యొక్క ప్రమేయం లేకుండా జరగడం. మానవుల యొక్క ప్రమేయం లేకుండా జరగడం అంటే నెలలు నిండకుండా 7వ నెలలోనే శిశువు బయటికి రావడం. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో అనర్థాలు జరుగుతుంటే కొంతమంది మహాపురుషులు కూడా పుడుతూ ఉంటారు ఈ 7వ నెలలో జననమైనటువంటి ఆ శిశువులు. 8వ నెలలోకి ప్రవేశించిన తర్వాత కనుక శిశు జననం జరిగినట్టయితే మృత శిశువు పుడతాడని చెప్పి డాక్టర్లు చెబుతూ ఉంటారు. ఇది వాళ్ళు చెప్పినటువంటి అంశమే ఇది. దీనివల్ల సక్రమమైనటువంటి స్థితి ఉండదు, శిశువు బతకడమే కష్టమైనటువంటి. ఇంకా 9వ నెలలో వచ్చిన తర్వాత అసహజ జననము, ఇప్పుడు చెప్పినటువంటి ఉమ్మనీరు ఎండిపోవడం, ఆపరేషన్గా అనివార్యం కావడం, లేకపోతే బలవంతంగా ఆపరేషన్కి దిగడం, ఈ సహజంగా ఉండేటటువంటి స్థితి నుంచి బయటికి తీయడం వల్ల కలిగేటటువంటి అనర్థాలు జాతకచక్రం యొక్క ఫలితాలు అనేది దానికి అన్వయం అవుతాయా? నిజానికి శీర్షోదయ సమయం వల్ల అన్వయం అవడం అనేటువంటిది నిజమే, కానీ ఈ తల్లి యొక్క మానసికమైనటువంటి ప్రభావం అంతా శిశువు మీద కనిపిస్తుంది ఎప్పుడూ. ఇది వైద్యశాస్త్రం అంగీకరించినటువంటిదే. తల్లి ఎంత మానసికంగా ప్రశాంతంగా ఉంటే బిడ్డల యొక్క పరిస్థితి ఆ రకంగా ఉంటూ ఉంటుంది. ప్రహ్లాదుడు తల్లి గర్భం, ఈ లీలావతి గర్భంలో ఉండగానే నారదుడు మంత్రోపదేశం చేశాడు, నారాయణ మంత్రోపదేశం. తల్లి గర్భంలో ఉండగా ఆ 6వ నెలలో వినికిడి శక్తి మొదలవుతుందని చెప్తారు. శిశువు బయటపడిన తర్వాత, జననమైన తర్వాత 6వ నెల నుంచి అనుకరణ శక్తి మొదలవుతుంది అని. అందుచేత గర్భస్థమైనటువంటి శిశువులోనే చాలా రకమైనటువంటి అంశముల యొక్క ప్రభావము పడుతూ ఉంటుంది. బహిర్గతమైనటువంటి అంశముల ప్రభావం, బహిరంగమైన అంశముల ప్రభావం తల్లి కూడా దాంట్లో ఒక భాగమే. అందుకే మానసికంగా ప్రశాంతంగా ఉండడం, ఆరోగ్యపరమైనటువంటి వాతావరణం ఉండడం, భయాందోళనకు గురి కాకుండా ఉండడం, ఈ లక్షణాలను ఎందుకు చెప్తారు?
ఇప్పుడు ఈ 15-20 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి శిశు జనాలన్నీ కూడా ఈ రకమైనటువంటి ఆపరేషన్ల జననాలు అవ్వడమే వల్ల మనుషుల యొక్క ప్రవృత్తిలో హింసాత్మక ప్రవృత్తి పెరిగిపోవడం, స్వార్థము పెరిగిపోవడం, ఇలాంటి అవలక్షణాలన్నీ కలిగడానికి అవకాశాలకి ఎక్కువ ఉంటాయి. పూర్వకాలంలో కూడా జననాల్లో ఇలాంటి లక్షణాలు ఉన్నా ఇవి తక్కువ, స్వార్థము తక్కువ, పరహింస తక్కువ. అందుచేత కాలంలో వచ్చేటటువంటి మార్పులన్నింటినీ, మనుషుల్లో ఉండేటువంటి స్వభావంలో మార్పులు కూడా మనమే గుర్తించవచ్చు. పూర్వకాలంలో ఇలాంటి అవలక్షణాలు ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది పెరిగారు? ఈ జననాల వల్ల కలిగినటువంటి వాటిల్లో హింస కానీ, దౌర్జన్యము కానీ, తర్వాత స్వార్థము కానీ, ఈ లక్షణాలన్నీ శిశుప్పుడు ఇంతకుముందు 15-20 సంవత్సరాల క్రితం జన్మించినటువంటి శిశువుల్లో ఎంతగా పెరిగిపోయాయి. ఫ్రస్ట్రేషన్, నిస్సహాయత కానీ, నిరాశ కానీ, ఇలాంటి లక్షణాలన్నీ ఎందుకు పెరిగిపోతున్నాయి? ఇవన్నీ కూడా ఈ జననాలకు సంబంధించినటువంటి స్థితులే తెలుపుతాయి. దీనికి విడిగా ఇంకోటి చెప్పక్కర్లేదు. జాగ్రత్తగా ప్రతి అంశాన్ని గత కాలానికి ఇప్పటి కాలానికి అన్వయించి చూసుకుంటే మనకే స్పష్టంగా వీటి గురించి అర్థమవుతుంది. కనుక ఇలాంటి అసహజమైనటువంటి జనన కాలాల వల్ల ప్రయోజనం ఏమిటి? దీన్ని ఎవరూ కూడా ఎంకరేజ్ చేయకూడదు, దీన్ని ప్రోత్సహించకూడదు. డాక్టర్లు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నర్సులు తీసుకోవాలి, దానికి తగ్గట్టు అంతకంటే ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. ఇలాంటి అసహజమైనటువంటి జననాలు కలగకుండా అప్పుడే ఆరోగ్యమైనటువంటి శిశువులకి జన్మనిచ్చినటువంటి వాళ్ళు అవుతారు. జనన కాలము రీత్యా ఎలా ఉండేటువంటి సమస్యలు ఎలాగా ఉంటాయి, కానీ జ్యోతిష శాస్త్రాన్ని జననకాల సమయాన్ని మన చెప్పు చేతుల్లోకి తీసుకోవడం ఇది కూడా సత్ఫలితాలను ఇవ్వదు. ఎందుకంటే ఇది జ్యోతిషులకు కూడా తెలియదు. ఎన్ని అంశాల మీద ఆధారపడి జననకాల సమయాన్ని నిర్ధారణ చేస్తాం. ఈ కాలంలో జన్మించినట్టయితే అశుభప్రదమైనటువంటిది కలుగుతుంది అని. ఆ ఒక్క జనన కాలాన్ని చాలా విశ్లేషణ జరగాలి. అంత విశ్లేషణ జ్యోతిష్యుడు ఎందుకు చేస్తాడు? వ్యాపార దృక్పథం కలిగినటువంటి జ్యోతిష్యుల్లో ఈ లక్షణం ఉండదు. అసలు అంత ఒకవేళ ఉండినప్పటికీ అంత పరిశీలనాత్మక శక్తికి చాలా అంశాల పరిగణనలోకి తీసుకోవాలి, చాలా అంశాల మీద అవగాహన ఉండాలి. ఇది ఎక్కడ ఉంటుంది? ఇంతకుముందు చెప్పినట్టుగా రాశి చక్రం పంచాంగంలో ఉంటుంది తప్పించి అంశ చక్రం కనిపించదు. ఈ అంశ చక్రాన్ని మళ్ళీ మళ్ళీ వేసుకుని చూడడానికి ఎంత సమయం పడుతుంది? అంశ చక్రాన్ని విశ్లేషణ కూడా చేయడానికి ఇన్నింటి మీద విశ్లేషణ చేసి జననకాలాన్ని నిర్ణయించడం అనేటువంటిది అది అసంభవం, అసహజం. చేత ఇంతకుముందు చాలాసార్లు చెప్పినట్టుగా జ్యోతిష్ శాస్త్రాన్ని మనకు అనుకూలంగా మార్చుకోకూడదు. జ్యోతిష్ శాస్త్రం చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. పుట్టినటువంటి సంతానం గొప్పవాడు కావాలని అనుకోవడం అనేటువంటి తల్లిదండ్రులకి ఎప్పుడూ ఉంటుంది. కానీ అది చాలా వరకు తల్లి మీద, తండ్రి మీద, పెంపకం మీద, ఈ పుట్టినటువంటి సమయము మీద ఈ సమయాన్ని గురించి మనం చెప్పు చేతుల్లోకి తీసుకోవడం అనేటువంటిది, ఇవేవి కూడా సక్రమమైనటువంటి ఫలితాలని ఇచ్చేటటువంటివి కాదు. కనుక ఈ విషయం మీద చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కనుకనే సంతానంలో సంబంధించినటువంటి సమస్యలు, కారకత్వాలు, దీనికి జాతక చక్రంలో పంచమ నవమాలు, ఇది జన్యజనక సంబంధం, ఇంతకుముందు వీడియోలో చెప్పాను. పంచమమునకు పంచమ నవమము, నవమమునకు నవమము పంచమము జనక. ఇక్కడ జాతక చక్రంలో ప్రధానముగా శిశువుకు సంబంధించి తండ్రి జాతకమే తీసుకోవాలి తప్పించి తల్లి జాతకంతో దీనికి నిమిత్తము లేదు. తండ్రి జాతకమే ప్రమాణం శిశువు యొక్క జననానికి. ఇది గుర్తించదగినటువంటి అంశం. తర్వాత జననం యొక్క సహజత్వం, అసహజత్వం, ఈ లక్షణాలన్నింటినీ కూడా. అందుకని ప్రకృతి సహజ సిద్ధముగా ఈ ఉమ్మనీరు అనేటువంటిది మనకి ప్రసాదించినటువంటిది. తల్లి గర్భములో తల్లే తనకు తానుగా స్వయముగా దానిని భగవద్దత్తమైనటువంటి దానిని ఆ సుఖమైనటువంటి ప్రసవం కోసం అని చెప్పి అనుభవించేటటువంటిది. దాన్ని మన చేతులారా నాశనం చేసుకున్నా, లేక సహజంగానే కొన్ని తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నిర్లక్ష్యం వల్ల కారణమనైనా ఇలాంటి సమస్యలను ఉద్భవిస్తూ ఉంటాయి. ఇవి ఎప్పటికీ కూడా సత్ఫలితాన్ని ఇచ్చేటటువంటివి కాదు. కనుక శిశు జననాలకు సంబంధించి వైద్యులు కానీ, నర్సులు కానీ, తల్లిదండ్రులు కానీ నిర్లక్ష్యము వహించకుండా అవసరమైనటువంటి మందులే వాడుతూ జ్యోతిశాస్త్రాన్ని తమకు అనుకూలంగా తమ చెప్పు చేతల్లోకి తీసుకోకుండా దానివల్ల సత్ఫలితాలను ఇవ్వదు. అందుచేత ఫలితము భగవంతుడిది. శిశు జన్మ యొక్క తలరాత, ఆ తలరాతను మనం నిర్దేశించలేం. ఇన్ని జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యవంతమైనటువంటి శిశువుకి జన్మనివ్వడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దీనికి జాగ్రత్తలనే తీసుకోవాలి, అంతే తప్పించి ఆ వ్యాపారాత్మక దృక్పథం పెరిగిపోవడం, తర్వాత నిర్లక్ష్య ధోరణి పెరిగిపోవడము, ఇవి రెండూ కూడా శిశు జననాల పరంగా నేటి కాలము నాటికి కూడనివి.